ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. ఈ రోజు జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు మరియు మీ జీవితంలో ఇలాంటి సంఘటన మొదటిసారిగా జరిగి ఉండవచ్చు. మరి స్నేహితులారా, వీడియోని ప్రారంభించే ముందు ఎవరైతే కాళీమాత నిజమైన భక్తులు ఎవరైతే ఉన్నారో ఛానల్ ని లైక్ చేసి అలాగే కామెంట్ సెక్షన్ లో జై కాళీమాత అని తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, ఇలా కామెంట్ చేయడం ద్వారా కాళీమాత ఆశీస్సులు మీపై మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు స్నేహితులారా, మీరు పూర్వకాలంలో ఏదో ఒక గొప్ప పని చేసి ఉంటారని తెలుసుకుంటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. ఎవరికైనా సహాయం చేసి ఉండొచ్చు, లేదా ఎవరి కోసమైనా దేవుడే స్వయంగా చూసిన ఏదైనా చేసి ఉండవచ్చు. మరియు దాని ఫలితమే ఇప్పుడు మీ జీవితంలో స్వర్ణ యుగం, ఈ స్వర్ణ సమయం తలుపు తట్టింది. మరియు స్నేహితులారా, మీరు ఈ వీడియోను మొదటి క్షణం నుంచి చివరి క్షణం వరకు పూర్తి భక్తి మరియు ఏకాగ్రతతో చూడాలని నేను ప్రత్యేకంగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే దీనిని అసంపూర్తిగా వదిలేస్తే అది చాలా పెద్ద పొరపాటు అవుతుంది. మీలో చాలా మంది మనసులో ఈ ప్రశ్న చాలా కాలంగా ఉంది. మీ జీవితంలో ఇప్పటి వరకు పెద్ద అవకాశం ఎందుకు రాలేదు? కష్టపడిన తర్వాత కూడా విజయం ఎందుకు లభించడం లేదు? అదృష్టం ఎందుకు సహకరించడం లేదు? మరియు కొందరు దేవుణ్ణి కూడా అభ్యర్థించారు, ఓ భగవంతుడా, మాకు కూడా ఒక మంచి రోజు చూపించు. మరియు ఇప్పుడు అదే రోజు మీ ముందు నిలబడి ఉంది. మరి స్నేహితులారా, మీరు ఇంతకు ముందు ఎన్ని కష్టాలు పడ్డారో, మీరు బాధల్లో ఉండి కూడా ఇతరులకు ఆధారం ఇచ్చారు. నిజాయితీ మరియు సరైన దిశలో అనుసరించడం మీకు దీర్ఘకాలంలో ప్రయోజనం చేకూరుస్తుంది. ఏదైనా కొత్త పెట్టుబడి లేదా ఆస్తి నిర్ణయం తీసుకునే ముందు కూడా పూర్తి సమాచారం మరియు పరిశీలన అవసరం. ఈ రోజు మీకు మానసికంగా మరియు భావోద్వేగంగా కూడా సవాలుగా ఉంటుంది. కాబట్టి ఎలాంటి వివాదాలు లేదా వాదనలు పాల్గొనకుండా ఉండండి. ఇది సంయమనం మరియు సహనం యొక్క సమయం. ఈ రోజు మీ కష్టానికి మరియు పట్టుదలకు ఫలితం కూడా లభించడం ప్రారంభమవుతుంది. అకస్మాత్తుగా ధనలాభం లేదా ఏదైనా రకమైన లాభం మీ మనసులో ఉత్సాహాన్ని మరియు ఉల్లాసాన్ని నింపుతుంది. కానీ దానితో పాటు దురాశను కూడా నివారించండి. మీ మనసును మరియు ఆత్మను సమతుల్యంగా ఉంచుకోండి. ఈ రోజు మీకు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిన సమయం కూడా వస్తుంది. దానిని తొందరపాటులో తీసుకోకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మీకు దీర్ఘకాలంలో ప్రయోజనం చేకూరుస్తుంది. మీ ఇల్లు మరియు కుటుంబ సభ్యులతో మధుర సంబంధాలను కొనసాగించడం ఈ రోజు చాలా అవసరం. ఏదైనా పాత విభేదం పరిష్కారం ఈ రోజు సాధ్యమవుతుంది. కానీ దీనికి ఓర్పు మరియు అవగాహన అవసరం. ఎలాంటి నిశ్శబ్దం లేదా వినని మాటను విస్మరించవద్దు. సంభాషణ మరియు స్పష్టత మీకు చాలా ముఖ్యం. ఈ రోజు మీకు అకస్మాత్తుగా ప్రయాణం లేదా బయట పరిచయం కూడా సాధ్యమవుతుంది. ఈ ప్రయాణం మీ జీవితంలో కొత్త అవకాశాలు మరియు అనుభవాలను తీసుకొస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి మరియు సానుకూల దృక్పథాన్ని కొనసాగించండి. ఈ రోజు మీ స్నేహితులు మరియు సహోద్యోగులతో సంబంధాలు బలంగా ఉంటాయి. కానీ నమ్మకం లేకుండా ఎవరిపైన నిర్ణయం తీసుకోకండి. మరియు ఈ సమయంలో మీ కెరియర్ మరియు వ్యాపారానికి కూడా ముఖ్యమైనది.
ఒక ఊహించని అవకాశం మీ ముందుకు వస్తుంది. అది మీ స్థానం మరియు గౌరవాన్ని బలోపేతం చేస్తుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి మరియు ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ శత్రువులు మరియు ప్రతికూల శక్తిని విస్మరించండి. వారి ప్రతికూలతతో ప్రభావం కాకండి. మీ సొంత శక్తి మరియు సానుకూల ఆలోచన మీకు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. ఈ రోజు మీకు ఆధ్యాత్మిక సాధన లేదా ధ్యానం చేయడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. దీని వలన మీ మనసు మరియు ఆత్మ శాంతిస్తుంది మరియు స్పష్టత పెరుగుతుంది. ఏదైనా రకమైన చట్టపరమైన లేదా డాక్యుమెంటేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా రకమైన తొందరపాటు లేదా తెలియకుండా చేసిన చర్యలు మీకు సమస్యల కారణం కావచ్చు. ఈ రోజు మీ ఆరోగ్యం మీ పని మరియు జీవనశైలిపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి వ్యాయామం మరియు యోగాలను పాటించండి. మానసిక మరియు శారీరక సమతుల్యతను కొనసాగించండి. ఇల్లు మరియు కార్యాలయంలో ఎలాంటి ఒత్తిడి పెరగకుండా నిరోధించండి. ఏదైనా పాత స్నేహితులు లేదా కుటుంబ సభ్యులతో అకస్మాత్ కలయిక కూడా సాధ్యమవుతుంది. దీని వలన మీ సంబంధాలు బలంగా మారతాయి. కానీ ఎలాంటి పాత వివాదాలను మళ్లీ రేకెత్తించకుండా ఉండండి. మరియు ఈ రోజు మీకు ధనం, ఆరోగ్యం, ప్రేమ, కెరియర్ మరియు కుటుంబం వంటి రంగాల్లో కూడా ఎడుదుకుళ్ళు ఉన్న రోజు. కాబట్టి మీ నిర్ణయాల్లో సమతుల్యత మరియు ఓర్పును కొనసాగించండి. ఏదైనా కొత్త ప్రణాళిక లేదా పెట్టుబడిని ప్రారంభించే ముందు కూడా పూర్తి సమాచారం మరియు ఆలోచన చేయండి. ఈ సమయం మీకు ఆలోచించి అడుగులు వేయడానికి సరైనది. ఎలాంటి వివాదాలు లేదా విమర్శలకు భయపడవద్దు. మీరు మీ ఓర్పు మరియు వివేకంతో ప్రతి పరిస్థితిని విజయం సాధిస్తారు. ఈ రోజు ఏదైనా ఊహించని సంఘటనకు సిద్ధంగా ఉండండి. ఈ సంఘటన మీ జీవితంలో కొత్త దిశ మరియు అవకాశాలను తీసుకొస్తుంది. ఎలాంటి ప్రతికూలతను విస్మరించండి మరియు సానుకూల శక్తిపై దృష్టి పెట్టండి. మీ మనసును మరియు ఆత్మను బలోపేతం చేయండి. ఈ రోజు మీ జీవితంలో మీరు అనేక సార్లు అంతరంగిక మరియు బాహ్య సమతుల్యతను కొనసాగించవలసిన అవసరమైతే ఉంటుంది. మీ పనులలో నిజాయితీ మరియు సంయమనం కొనసాగించండి. ఎలాంటి దురాశ లేదా తొందరపాటును నివారించండి. ఈ సమయం మీ లక్ష్యం మరియు గమ్యం పట్ల పూర్తిగా అంకితమై ఉండడానికి సరైనది. ఈ రోజు మీ కోసం ఏదైనా పెద్ద మార్పు లేదా నిర్ణయం మీ జీవితంలో కొత్త దిశను తీసుకొస్తుంది. కాబట్టి ఆత్మవిశ్వాసం మరియు వివేకంతో పనిచేయండి. మీ ఇల్లు మరియు కుటుంబ సభ్యులతో సానుకూల సంబంధాలు కొనసాగించండి. ఎలాంటి విస్మరణ లేదా నిరాశను నివారించండి. సంభాషణ మరియు స్పష్టత మీకు చాలా ముఖ్యమైనవి. ఈ రోజు మీ జీవితంలో అకస్మాత్తుగా ఏదైనా పాత శత్రువు లేదా ప్రత్యర్థితో కూడా సాధ్యమవుతుంది. కానీ మీ బుద్ధి మరియు ధైర్యం కూడా ప్రతి పరిస్థితిలో విజయాన్ని అందిస్తుంది. మీ మనసును శాంతంగా మరియు కేంద్రీకృతంగా ఉంచుకోండి. ఎలాంటి తొందరపాటును నివారించండి. ఈ రోజు మీ కష్టం మరియు పట్టుదల ఫలితం స్పష్టంగా లభిస్తుంది. ఏదైనా ఊహించని లాభం లేదా అవకాశం కోసం సిద్ధంగా ఉండండి. ఈ అవకాశం మీ జీవితంలో స్థిరత్వం మరియు విజయాన్ని తీసుకొస్తుంది. మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించండి. ఆహారం, నిద్ర మరియు వ్యాయామంపై ప్రత్యేక దృష్టి పెట్టండి. మానసిక మరియు శారీరక సమతుల్యతను కొనసాగించండి.
ఈ రోజు మీకు ఆధ్యాత్మిక సాధన, పూజ, ధ్యానం మరియు సానుకూల ఆలోచన చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మీ జీవితంలో శాంతి మరియు స్పష్టతను తీసుకొస్తాయి. ఏదైనా రకమైన చట్టపరమైన లేదా ఆర్థిక విషయాల్లో కూడా పూర్తి అప్రమత్తత మరియు సమాచారం ఉంచుకోండి. ఎలాంటి తొందరపాటు లేదా తెలియకుండా చేసిన చర్యల నుండి దూరంగా ఉండండి. ఈ రోజు మీ జీవితంలో చాలా సార్లు ఎడుదూకుళ్లు వస్తాయి, కానీ ఓర్పు, సంయమనం మరియు సానుకూల ఆలోచన మీకు ప్రతి పరిస్థితుల్లో విజయాన్ని అందిస్తుంది. మీ కుటుంబం మరియు స్నేహితులతో సంబంధాలు బలంగా కొనసాగించండి. ఎలాంటి ప్రతికూలత లేదా వివాదాన్ని విస్మరించండి. ఈ సమయం మీకు ఆలోచించి నిర్ణయం తీసుకోవడానికి మరియు మీ శక్తిని సరైన దిశలో ఉపయోగించడానికి సరైనది. మీరు ఎదురు చూసిన సమయం కూడా వచ్చింది. దేవుడు ఇక మౌనంగా ఉండడు. దేవుడి కోర్టులో ఇప్పుడు తీర్పు ఖాయం. మీరు చాలా రోజులుగా భరించారు, చాలా రోజులు మౌనంగా ఉండి భరించారు. ఇప్పుడు మీ గొంతు ఆకాశాన్ని చేరుతుంది. హరహర మహాదేవ్ అనే నినాదం కైలాసం వరకు వినిపించింది. మరియు మహాదేవుడు త్రిశూలాన్ని ఎత్తి ఇకపై నా భక్తుడికి అన్యాయం జరగనివ్వను అని చెప్పారు. ఎవరైతే మిమ్మల్ని ఏడిపించారో, ఎవరైతే మీ హక్కును లాక్కున్నారో, ఎవరైతే ముందు స్నేహం చూపించి వెనక నుంచి పొడిచారో, ఎవరైతే తీపి మాటలు చెప్పి మీ విశ్వాసాన్ని ఉల్లంఘించారో, ఇప్పుడు వారు దేవుడి కోర్టులో నిలబడవలసి ఉంటుంది. ఎందుకంటే న్యాయం జరిగే సమయం వచ్చింది. జై శ్రీరామ్ యొక్క గర్జన ఇప్పుడు వారి చెవులను చింపేస్తుంది. మీరు మీ ఇంట్లో ఎవరికి స్థానం ఇచ్చారో మరియు వారే మీ వెనక చెడు మాట్లాడారో వారికి దేవుడు జీవితాంతం గుర్తుండిపోయేలా ఒక పాఠం నేర్పుతాడు. దేవుడు మీ పేరు పిలిచాడు. ఇప్పుడు స్వర్గపు ద్వారాలు తెరిచారు. అందులో ఈ వ్యక్తి ఇప్పుడు లెక్క చెల్లించబడుతుంది అని వ్రాసి ఉంది. ఎవరైతే ఎంత బాధపడ్డారో వారికి దానికంటే 100 రెట్లు తిరిగి ఇవ్వబడుతుంది. మిమ్మల్ని బలహీనంగా భావించిన వ్యక్తులు మీతో దేవుడు ఉన్నాడని మర్చిపోయారు. మరియు దేవుడి చెయ్యి ఎవరి తలపై ఉంటే ప్రపంచంలో ఏ శక్తి కూడా వారిని ఆపలేదు. మీరు ఈ విషయాన్ని హృదయపూర్వకంగా నమ్మితే ఛానల్ ని లైక్ చేసి కామెంట్ సెక్షన్ లో హరహర మహాదేవ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. తద్వారా దేవుడు కూడా తన భక్తుడు న్యాయానికి సాక్షిగా ఉంటాడని, సిద్ధంగా ఉన్నాడని తెలుసుకుంటారు. లేకపోతే తర్వాత అవకాశం ఇచ్చాను, వివరించాను, కానీ మీరు వినలేదు అని అనవద్దు. వినండి. ఇప్పుడు మీ జీవితంలో 3 పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. మొదటిది, ఎవరైతే మీకు అవమానం కలిగించారో ఇప్పుడు వారు స్వయంగా ప్రజల ముందు పడిపోతారు. మరియు రెండవది, మీరు ఎప్పుడు ఊహించని విధంగా ధనద్వారం అకస్మాత్తుగా తెరుచుకుంటుంది. మరియు మూడవది, మీ ఇంట్లో ఒక అతిథి వస్తాడు. అతను మనిషి రూపంలో ఉంటాడు, కానీ మిమ్మల్ని రక్షించడానికి సాక్షాత్తు మహాదేవుడే పంపించి ఉంటాడు. ఈ జ్యోతిష కార్యక్రమం కేవలం విన్న మాటలపై ఆధారపడినది కాదు. ఇది మిమ్మల్ని మేల్కొల్పడానికి పైనుంచి పంపబడిన స్వరం. ఈ మాటలు కేవలం మీ కోసమే వచ్చాయని మీ హృదయపూర్వకంగా అనిపిస్తే గట్టిగా చెప్పండి హరహర మహాదేవ్ అని. మరియు కామెంట్ సెక్షన్ లో కూడా జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఎందుకంటే తీర్పు చెప్పేటప్పుడు కూడా మీకు సహాయం చేసిన వారికి మీరు సహాయం చేశారా లేదా అని దేవుడు కూడా అడుగుతాడు. గుర్తుంచుకోండి, మీకు వ్యతిరేకంగా కుట్ర పన్నిన వ్యక్తి ఇప్పుడు స్వయంగా తన పన్నాగాల్లో చిక్కుకుపోతున్నాడు.
అతని రాత్రుళ్ళు అశాంతితో ఉంటాడు. అతను తిన్నది జీర్ణం కాదు. అతని మనసు భయపడుతుంది మరియు అతను స్వయంగా ఏమి జరిగింది అని ఆలోచిస్తాడు. అతనికి అర్థం కాదు, కానీ ఏదో ఒక అదృశ్య శక్తి తనను వెంబడిస్తుంది అతడు అనుభూతి చెందుతాడు. మరి స్నేహితులారా, ఈ రోజు మీకు స్వల్ప అలసట మరియు ఒత్తిడి ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి శారీరక మానసిక సమతుల్యత కోసం తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవడం అవసరం. మరియు ఆహారం, నిద్ర, వ్యాయామం మరియు యోగాపై దృష్టి పెట్టండి. అలాగే చిన్న విషయాలు కూడా మీకు పెద్ద సమస్యలుగా అనిపించవచ్చు కాబట్టి ఓర్పు మరియు స్థిరమైన ఆలోచన అవసరం. ఇతరులకు సహాయం చేయడం వలన మరియు ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మనశ్శాంతి లభిస్తుంది. అయితే ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారం మరియు ఉద్యోగాలు ఆశాజనకంగా సాగుతాయి. మీరు దృఢ సంకల్పంతో తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అలాగే వ్యాపార ప్రణాళికలు ఊపందుకుంటాయి మరియు మీ ప్రతిష్ట పెరుగుతుంది. మంచి లాభాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఆకస్మిక ధనలాభం లేదా బంధువుల నుండి ఆర్థిక సహాయం ఆశించవచ్చు. ఆర్థిక పురోగతి కనిపిస్తుంది. అలాగే మీ కొత్త ఉద్యోగ అవకాశాలు, అధికారులు మీకు అప్పగించే ప్రత్యేక బాధ్యతలు మరియు పదోన్నతులు బోనస్ల రూపంలో శుభ ఫలితాలుంటాయి. ఈ రోజు మీకు ఎలాంటి పెద్ద అడ్డంకులు, అవరోధాలు లేని మంచి రోజు. మీరు రూపొందించిన వ్యూహాలు మరియు కష్టానికి ఫలితం ఈ రోజు స్పష్టంగా కనిపిస్తాయి. పెద్దల ఆశీస్సులు మీ అభివృద్ధికి స్ఫూర్తినిస్తాయి. మీ ఉన్నతి మీ కుటుంబంలోని పెద్దలకు సంతృప్తినిస్తాయి. ఆస్తి విషయాల్లో కూడా కొత్త ఒప్పందాలు చేసుకుంటారు. పాత అప్పులు తీరుస్తారు. మీ జీవితంలో స్థిరత్వం, విజయం మరియు ఆనందాన్ని పొందడానికి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే మీ కుటుంబంలో మంచి వాతావరణం పెంపొందించుకోవడానికి మీరు ప్రయత్నిస్తారు. తల్లిదండ్రుల నుండి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. అలాగే వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. అవివాహితులకు కూడా మంచి వివాహ సంబంధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరియు ఇతరులతో మీ ఆనందాన్ని పంచుకుంటారు. సామాజిక కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే అకస్మాత్తుగా ప్రయాణ సూచనలున్నాయి లేదా సన్నిహితులతో విహారయాత్రకు ప్లాన్ చేయవచ్చు. విందు వినోదాల కోసం ఖర్చు చేసే అవకాశం ఉన్నందున అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకోవడం చాలా మంచిది. అలాగే చదువు గురించి కూడా మీరు పనులలో స్పష్టతతో ముందుకు సాగడం, అనగా క్లారిటీగా మరియు దృఢ సంకల్పంతో నిర్ణయాలు తీసుకోవడం వల్ల అనుకూల ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాము. అలాగే విద్యార్థులు తమ లక్ష్యాలపై దృష్టి కేంద్రీకరించడం, ప్రశాంతంగా ఆలోచించడం మరియు అనవసర వాదనలకు దూరంగా ఉండడం వలన విజయం సాధించవచ్చు. మరియు స్నేహితులారా, ఈ రోజు మేషరాశి వారికి అత్యంత అనుకూలకమైన మరియు పురోగతిని సూచించే రోజు. మీరు గతంలో చేసిన మంచి కర్మల ఫలితంగా అదృష్టం మీ వైపు నిలబడుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా మరియు వృత్తిపరంగా కూడా లాభాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే మానసిక ఒత్తిడి లేదా స్వల్ప అలసట కారణంగా అశాంతికి లోనవ్వకుండా ఓర్పు మరియు శాంతాన్ని కొనసాగించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి ముందుకు సాగితే విజయం తథ్యం. ఈ రోజు మీ జీవితానికి ఒక నూతన దిశనిచ్చే సమయం. అలాగే మీ ఉద్యోగం మరియు వృత్తిపరమైన అవకాశాలు చాలా బాగుంటాయి. మీ నైపుణ్యాలు మెరుగుపడడానికి అనుకూలమైన మార్పులు కార్యాలయంలో సంభవిస్తాయి మరియు ప్రత్యేక బాధ్యతలు అప్పగించబడే అవకాశం కూడా ఉంది. ఇది మీ స్థానం మరియు ప్రతిష్టను పెంచుతుంది. పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు మరియు మీకు ఆర్థిక పురోగతి, జీవితంలో మెరుగుదల లేదా బోనస్ లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో కూడా దృఢమైన నిర్ణయాలు తీసుకుని ఆశించిన ఫలితాలు అయితే లభిస్తాయి. మరి స్నేహితులారా, ఈ రోజు మీరు తీసుకునే దృఢ సంకల్పంతో కూడిన నిర్ణయాలు మీకు దీర్ఘకాలికంగా ప్రయోజనాన్ని చేకూరుస్తాయి. మరియు ఈ కార్తీక మాసంలో వచ్చిన శనివారం రోజున శివారాధన మరియు శనీశ్వరుని అనుగ్రహం రెండింటిని పొందేందుకు ఈ పరిహారం చేయండి. మరియు స్నేహితులారా, సాయంత్రం వేళ శుచిగా స్నానం చేసి శివాలయంలో లేదా ఇంట్లోని పూజా మందిరంలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. పరమశివుడు లేదా విష్ణువును స్మరించుకుంటూ కనీసం 108 సార్లు ఓం నమః శివాయ లేదా ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి. అలాగే వీలైతే దగ్గరలోని రావి చెట్టు వద్ద కూడా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ప్రదక్షిణాలు చేయడం వల్ల శనీశ్వరుని అనుగ్రహం లభిస్తుంది మరియు మీ జీవితంలోని అడ్డంకులు తొలగిపోతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీకు కలిసి వచ్చే రంగు నీలం రంగు లేదా ముదురు నీలం రంగు. ఈ రంగును ధరించడం లేదా ఈ రంగు వస్తువును మీ దగ్గర ఉంచుకోవడం వల్ల ఈ రోజు సానుకూలత పెరుగుతుంది. అలాగే మీకు కలిసి వచ్చే అంకె ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు లేదా పనులు ప్రారంభించేటప్పుడు కూడా ఈ సంఖ్య మీకు అదృష్టాన్ని అందించగలదు. మీ అదృష్ట సంఖ్య 8. మరియు స్నేహితులారా, మేషరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. మరి స్నేహితులారా, అందరికీ ధన్యవాదాలు.